లగచర్ల ఘటనలో రాష్ట్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ మహబూబాబాద్లో మహాధర్నా నిర్వహించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలు ధర్నాలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఫార్మా విలేజ్ పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీల భూములను ప్రభుత్వం బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా కేటీఆర్ ఆరోపించారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ప్రభుత్వంపై మరోసారి పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సొంత నియోజకవర్గంలోనే తిరుగుబాటు మొదలైందన్న కేటీఆర్ బాధిత గిరిజనులకు తమ పార్టీ అండగా నిలుస్తుందని చెప్పారు.
జై శివరాజ్.
మాకేమి ఇబ్బందులే, కానీ మళ్ళీ
ఆగమై ఎవడో ఎవడో పిచ్చ కుంట్లోడు కోసరిగా ఈ ధర్నా ఏం చెప్పారు?
తెలంగాణ అందరూ ఒక్కసారి చేతులన్నీ.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నియంతలాగా విర్రవీగుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీల భూములు గుంజుకుంటా ఏం చేస్తారో చేసుకోండి అంటూ విర్రవీగుతున్న ఈ కొత్త నియంత రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేటందుకు మానుకోటలో ధర్నా ఉన్నది. మా గిరిజన అన్నదమ్ముల కోసం, మా గిరిజన రైతుల కోసం, మా ఆడబిడ్డల కోసం ఎవరినైతే మీరు ఇవాళ జైల్లో పెట్టినరో 30 మంది రైతులను, వాళ్లకు సంఘీభావంగా మానుకోటలో ఉండే మా బంజారా అన్నదమ్ములు కదులుతున్నారు అంటే ఆయన అంటాడు, డీజీపీ గారు అయిపోయింది కదా లగచర్ల, ఇక్కడెందుకు అంటాడు, మానుకోటలో ధర్నా ఎందుకు అంటాడు. ఒక్క మానుకోటలోనే కాదు రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రంలో అవసరమైతే ఎక్కడెక్కడ బీద వాళ్ళు ఉన్నారో, ఎక్కడెక్కడ గిరిజన రైతులు ఉన్నారో, ఎక్కడెక్కడ మా దళిత అన్నదమ్ములు ఉన్నారో, ఎక్కడెక్కడ బలహీన వర్గాల అన్నదమ్ములు ఉన్నారో మొత్తం 119 నియోజకవర్గాల్లో అవసరమైతే ఆ కొడంగల్ బక్కజిక్కిన రైతుల కోసం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తది, కదం దొక్కుతుంది, కదులుతుంది. నీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెగిలించేదాకా.